ప్రభుత్వ ఉద్యోగులకు అలర్ట్. తెలంగాణలోని చాలామంది ప్రభుత్వ అధికారులకు ఫేక్ కాల్స్ వస్తున్నాయి. ACB ఆఫీస్ నుంచి ఫోన్ చేస్తున్నామని చెప్పి కొన్ని ఫేక్ కాల్స్ చేస్తున్నారు. అందులో చాలామంది ఆఫీసర్స్ భయపడిపోయి ఎవరి గురించి అడిగినా కానీ, అంటే ఉదాహరణకి తోటి ఉద్యోగుల గురించి వివరాలు సేకరించి వాళ్ళకు ఫోన్ చేసి మీరు ఇక్కడ ఉంటారు, ఫలానా ప్లేస్లో ఉంటారు, ఫలానా దగ్గర ఉద్యోగం చేస్తారు అని చెప్పి వాళ్ళ గురించి కొన్ని డీటెయిల్స్ చెప్పిన తర్వాత మీ మీద ACB ride కాబోతుంది, మేము ACB ఆఫీస్ నుంచి డిఎస్పీని మాట్లాడుతున్నాను, సో దాని నుంచి మీరు తప్పించుకోవాలంటే మాకు కొన్ని డబ్బులు ఇస్తే మీ మీద రైడ్ జరగకుండా మేము చూస్తామని చెప్పి వాళ్ళని బెదిరించి వాళ్ళ నుంచి డబ్బులు తీసుకున్నట్టుగా కొన్ని సోషల్ మీడియాలో వార్తలు వస్తున్నాయి. కాబట్టి దయచేసి ఎవరైనా కానీ ఏ ఆఫీసర్ గురించి అడిగినా భయపడాల్సిన అవసరం లేదు. కొంతమంది ఆఫీసర్లు భయపడిపోయి డబ్బులు కూడా చెల్లించినట్టుగా మనకు తెలుస్తుంది. కాబట్టి దయచేసి ఎవరు కూడా భయపడి ఇతరుల గురించి ఇన్ఫర్మేషన్ ఇచ్చి సో ఇలాంటి ఫేక్ కాల్స్కి భయపడిపోయి గాబరపడాల్సిన అవసరం లేదని మనవి.